Hi friends, welcome to Raja Truck Vlogs two three two four. ఈ రోజు అయితే మనకైతే మళ్ళీ మొక్కజొన్న పొట్టలు ఆంధ్రాకైతే లోడ్ అయితే వచ్చింది. ఇది గంగుల గూడెం to నడిపల్లికి ఏ విధంగా ఏంటి లోడింగ్ అనే పరిస్థితి మొత్తం మీకు చెప్తాను. Hi friends, welcome to Raja Truck Vlogs two three two four. ఈ రోజు అయితే మనకైతే మళ్ళీ నడిపల్లికి మొక్కజొన్న పొట్టలో, ఇది మొత్తం మొక్కజొన్న తోటలో, ఇవి ఆంధ్రాలోకి దూరాలి. ఇది ఎందుకంటే దీంట్లో ఈ దారి చూసారు ఎలా ఉందో. ఇది రోడ్డు పక్కన కొంచెం లోపలికి వెళ్ళాలి, చేను పక్క నుంచి అయితే వెళ్తుంది. పక్కన కొబ్బరి తోట, కుక్కకోల తోటలు. దారి బాగలేదు కానీ ఎందుకంటే ఇక పెట్టా కానీ తప్పదు, ఇక ఏ రోడ్లోనే వెళ్ళాలి ఖచ్చితంగా. మరీ వెళ్ళని ప్రదేశానికి అయితే వెళ్ళను, ఎందుకంటే కొద్దిగా పర్లేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వెళ్తాను. పక్కన పామాయిల్ తోటలు ఉన్నాయి. ఏ విధంగా లోడ్ చేస్తారు ఏంటి అన్నది మొత్తం వీడియోలో వివరించి చూపిస్తాను మీకు. ఇవన్నీ మొక్కజొన్న తోటలే. చూసారు ఈ దారి ఎలా ఉందో. ఇక్కడ ఈ మొత్తం చుట్టుపక్కల ఉన్నాయి మొత్తం మొక్కజొన్న తోటలు. మొక్కజొన్న తోటలు, ఫామ్ ఆయిల్, కోళ్ళు ఫరాలు అయితే ఉన్నాయి. చూడండి ఎలా ఉందో వ్యవహారం. మనమైతే పాయింట్లోకి అయితే వచ్చేసాము. మనకైతే ఫస్ట్ ట్రిప్ అయితే వచ్చేసింది. ఫస్ట్ ట్రిప్పు మనకైతే ట్రాక్టర్ మీద తీసుకొచ్చారు. అలా ఐదారు టిప్పులు అయితే వస్తాయంట. ఈ టిప్పులు మనం అయితే లోడ్ చేసుకుని లైన్ ప్రకారం అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే మనకైతే లోడింగ్ అయితే చేస్తారు. వీళ్ళది జగ్గారం అంట ముఠాది. దీంట్లో రెండు ముఠాలు ఉన్నాయి. ఇలా అయితే మనకైతే లైన్ ప్రకారం అయితే సంచులు అయితే వేస్తారు. వేసిన తర్వాత అయితే మనకైతే లోడ్ అయితే అయిపోతుంది. ఇది మొక్కజొన్న తోట. ఇది మొత్తం లేత లేత చేనులు అంటారు. ఈ తర్వాత టయానికి ఇరుస్తారు. తర్వాత ముఠా వాళ్ళు వెళ్ళి ఇంకొన్ని వేసరానికి అయితే రెండో ట్రిప్కి అయితే వెళ్తున్నారు ముఠా వాళ్ళందరూ. ఈ రెండు ముఠాలు కలిసి రెండు ట్రాక్టర్లు అయితే వేసుకొచ్చారు. మనకైతే సగం వరకు అయితే లోడ్ అయిపోయింది. ఫస్ట్ బ్యాచ్ అయితే పక్కన ఉంది, రెండో బ్యాచ్ అయితే మన బండ్లు అయితే వేస్తున్నారు. వేసిన తర్వాత అయితే మనకైతే లోడ్ అయితే అవుతుంది. రెండో బ్యాచ్ కూడా అయితే మనకైతే లోడ్ అయితే సమానంగా అయితే వేస్తున్నారు. ఎట్లా వేయాలి అని చెప్పారు. ఇక్కడున్న వాతావరణం చాలా, లొకేషన్ కూడా చాలా బాగుంది. మనకైతే లోడ్ వేసేటప్పటికి రెండు మూటలు దగ్గరకు వచ్చేసాయి. ఫస్ట్ మూట అయితే మన బండిలో లోడ్ వేసేసారు, వాళ్ళు అయితే ట్రాక్టర్ ఎక్కేశారు. రెండో ముఠా వాళ్ళు మన దాంట్లో లాస్ట్కి అయితే వరుసలు వేస్తున్నారు. అది వేసిన తర్వాత అయితే మనకైతే కాటాకైతే వెళ్ళాలి. అయితే లోడ్ చేసి ముఠా వాళ్ళు అయితే ఇంటికి వెళ్తున్నారు. వాళ్ళైతే పడ్డారు కూడా అంట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై driver and support me, please support me. కాటా అయితే పక్కన పెట్టుకున్నాము, మనం కాగితం కోసం చూస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై డ్రైవర్.